హేతునైవ ఆయుషో యశస శ్రియ. ప్రతివాడు కోరుకునేవి ఆయుష్, కీర్తి, సంపద, ఈ మూడు ప్రధానంగా అనుకుంటారు ప్రతివారు. కానీ ఎవరైనా ఆలోచించేది, లక్ష్యంగా పెట్టుకునేది ఆయుష్, సంపద, కీర్తి, వీటి కోసమే. ఇలా కనబడుతూ ఉంటే, నిన్ను చూస్తూ ఉంటే నువ్వు ఆ మూడింటిని ఆశించినట్టు కనిపించట్లేదు. అర్థకామాల గురించి చర్చ లేదు, నువ్వన్నీ దాటిన వాళ్ళలా కనబడుతున్నావు. ఇతరులకు నువ్వు చూడడానికి ఎలా కనబడుతున్నావు అంటే జడోన్మత్త పిశాచవత్, ఒక పిచ్చి పట్టిన వాళ్ళలాగా. పిచ్చివాడు చూడండి తనలో తాను నవ్వుకుంటాడు, లోకం పట్టదు. అలా నువ్వు గోచరిస్తున్నావు. పైగా నిజానికి నువ్వెవడో నేను పోల్చుకోగలుగుతున్నా. కవిహి దక్ష సుభగ అమృత భాషణ. నువ్వు మాట్లాడట్లేదు కానీ మాట్లాడితే అమృతమే మాట్లాడతావు నీ నోటంట, అది తెలుస్తూ ఉన్నది నీ ముఖంలో. అంటే యదుమహారాజు సంస్కారం ఎంత గొప్పదో చూడండి. ఒక గొప్పవాడు తారసపడ్డం గొప్ప కాదు, ఆ గొప్పవాడిని పోల్చుకోవడం గొప్ప, అది తెలుసుకోవాల్సింది. అందుకే నారదుల వారు చెప్తారు, మహత్సంగస్థ దుర్లభో అగమ్యో అమోఘశ్చ అని మూడు మాటలు చెప్పాడు ఆయన. మహాత్ముల సాంగత్యం దొరకడం మహాకష్టం, దొరికితే పోల్చడం కష్టం, పోల్చామా అది వ్యర్థం కాదని మూడు మాటలు చెప్పాడు ఇక్కడ. అది పోల్చుకోవాలి. ఒక శుకయోగీంద్రుడు పరీక్షిత్ మహారాజు పోల్చుకోగలిగాడు, ఇప్పుడు ఈ మహాత్ముని యదువు పోల్చుకున్నాడు. అందుకే నువ్వు దక్షుడవు, దక్షుడు అంటే సర్వసమర్థుడు, కవివి అంటే జ్ఞానివి, పైగా నువ్వే సౌభాగ్య సంపన్నుడివి, అటువంటి అమృత భాషణ స్వరూపుడవు అని చెప్తూ నిన్ను చూస్తుంటే ఎంత ప్రశాంతంగా ఉన్నావంటే ఆ ప్రశాంతత ఎక్కడా కనిపించట్లేదు. నాకేం గుర్తొస్తుందంటే గంగాంభస్త ఇవ ద్విపః జనేషు దహ్యమానేషు కామలోభదవాగ్నినా కథన్న తప్యసే ముక్త గంగాంభస్త ఇవ ద్విపః. ఏం ఉపమానం చెప్పాడు చూడండి. అడవంతా తగలబడిపోతుందట. అక్కడొక పెద్ద నీటి మడుగుంది, అందులో ఏనుగుంది. అది మాత్రం అలా సాక్షిగా చూస్తూ ఉంది కానీ దానికి భయం లేదు, పారిపోవట్లేదు. ఎందుకు? తగలబడుతున్న అడవిలో అది లేదు, అగ్ని యొక్క సంపర్కం లేని నీటిలో కూర్చున్నది ఇక్కడ. అలా ఉన్నటువంటి ఏనుగు ఎంత ప్రశాంతంగా గంభీరంగా తగలబడుతున్న అడవిని సాక్షిభూతంగా చూస్తుందో, అలాగా ముక్త పురుషుడు అయిన నువ్వు ఈ జనన మరణాలతో కామక్రోధాదులతో తప్పించిపోతున్న జీవుల్ని సాక్షిగా చూస్తూ ప్రశాంతంగా ఉన్నావయ్యా. ఎవడు నువ్వు అన్నాడు. ఏ ఉపమానమో చూడండి ఇక్కడ. అంటే ఎవడు తగలబడ్డు అంటే ఇటువంటి వాడు. వాడు ఉన్నది ఎందులో? నీటి మడుగులో. అలాగే జ్ఞానం అనే నీటి మడుగులో మునిగినటువంటి ముక్త పురుషుడు ఈ ప్రపంచంలోనే తిరుగుతున్నా మనలా తిరుగుతున్నట్టు కనబడినా మనలా ఉండడు. ఎలా ఉంటాడంటే నీటి మడుగులో ఉన్న ఏనుగు వలె సాక్షిగా ఉంటాడు, చూస్తున్నాడు. త్వంహిన పృచ్ఛతాం బ్రహ్మన్ ఆత్మన్యానంద కారణం. నేను నిన్ను అడుగుతున్నాను, నువ్వు ఆనందంగా ఉన్నావు. ఆత్మని ఆనంద కారణం, నీ యందు నువ్వు ఉంటూ ఆనందంగా ఉండగలిగావు. ఒక విషయం వల్ల, ఒక వస్తువు వల్ల నీకు ఆనందం లేదు. చూడండి ఇక్కడ సాధారణ మనం ఏమనుకుంటామంటే ఒక విషయమో ఒక వస్తువో ఒక సంఘటన జరిగితే నాకు ఆనందం, దాని ప్రతికూలం జరిగితే దుఃఖం అనుకుంటాం. అంటే మన ఆనందం దేని మీద ఆధారపడింది? వస్తువు మీద ఆధారపడింది, విషయం మీద ఆధారపడింది, నా మీద ఆధారపడలేదు.
అంటే వస్త్వాశ్రయ ఆనందం మనది, కానీ యోగుల ఆనందం ఆత్మాశ్రయ ఆనందం. తన యందు తాను ఆనందిస్తున్నాడు, తన అఖండమైన ఆనంద స్వరూపం యందు తాను నిమగ్నుడి ఉన్నాడు. ఆ ఆనంద స్థితి నీలో కనబడుతుంది. ఏ విధంగా నువ్వు పొందగలిగేవు, దీనికి కారణమేంటో తెలుసుకోవాలనుకుంటున్నాను అన్నాడు. అంటే ఆ సిద్ధావస్థ పొందడానికి ఏ విధంగా నీకు సాధ్యమయ్యింది అని ప్రశ్నిస్తే చిరునవ్వు నవ్వి మాట్లాడుతున్నాడు ఆయన. నాయనా, ఎందరో గురువుల వల్ల నేను ఈ జ్ఞానాన్ని పొందగలిగాను అన్నాడు. ఇక్కడ సృష్టిలో మనకు ప్రధాన గురువు ఉన్నప్పటికీ కూడా ఎందరో గురువుల సహకారం ఉంటుందండి. ఒక్కొక్కప్పుడు చిన్నప్పుడు ఎవడో ఒక మాట అంటాడు, ఆ ఒక్క మాట మన జీవితాంతం మనం నడిపించవచ్చు. ఆ ఒక్క వాక్యం చెప్పిన వాడు కూడా మనకు గురువే. అందుకే కుమారులు భట్ ఒక మాట అంటాడు, ఒక్క అక్షరం నేర్పిన వాడిని కూడా గురువుగా నమస్కరించు. అది మన భారతీయ సంస్కృతి. ఈ విధంగా మనం ఇక్కడ ఉండడానికి ఉనికి కారణమైనటువంటి గురువులందరికీ మనం నమస్కారం చేసుకోవాలి. లౌకిక విద్యలు చెప్పిన వాళ్ళతో మొదలు పెట్టుకుని పారమార్థిక విద్య చెప్పిన వారి వరకు అందరి గురువులకు నమస్కారము. ఎందుకంటే వాళ్ళందరూ తోసి ఇక్కడ దాకా తెస్తేనే పారమార్థిక జ్ఞానమైన అక్షరమైన మనకు అర్థమవుతుంది. అందుకే పుట్టిన దగ్గర నుంచి ఇక్కడ వరకు నడవడానికి కారణమైన గురువులందరికీ నమస్కరించుకోవాలి ఒక్కసారి. ఎందరు గురువులు గుర్తు లేకపోతే గురువులు గురువైన దత్తాత్రేయ స్వామి వారికి నమస్కరించుకుంటే గురు రుణం తీర్చుకున్న వాళ్ళం అవుతామండి. ఆయన అనుగ్రహమే ఇన్ని గురువుల రూపంలో మనకు లభిస్తున్నది. ఆయన చెప్తున్నాడు, అనేక మంది గురువుల వల్ల నేను ఈ విధంగా ఉన్నాను. యతో బుద్ధిముపాదాయ బహవో బుద్ధ్యుపాశ్రితాః. అనేక మంది గురువుల వలన నన్ను నేను తీర్చిదిద్దుకున్నానయ్యా. అయితే కొంతమంది గురువుల పేర్లు చెప్తాను, నువ్వు కూడా ఆ గురువులను ఆశ్రయించు అన్నాడు. ఇక్కడ ఆ గురువుల పేర్లు ఇప్పుడు చెప్తున్నాడు. ఈ గురువులు ఎక్కడుంటారో, ఎప్పుడుంటారో, ఎలా ఉంటారో మీరు తెలుసుకోవాలనుకుంటే పేర్లు వింటే మీకే తెలుస్తుంది. మొదటి గురువు భూమి అని చెప్పాడు. ఇక్కడ ఎక్కడుందండి భూమి? ఏ గుహలో తపస్సు చేసుకుంటున్నాడు ఈ గురువు? అందరికీ కనబడుతూనే ఉంది. దీన్ని బట్టి ఇక్కడ ఆయన చెప్తున్న గురువులు చూడండి ఎంత గొప్పగా ఉన్నది. భూమి గురువు మొదటి గురువు, రెండవది వాయువు. అదేవిధంగా 24 చెప్తున్నాడు. భూమి, వాయువు, ఆకాశము, జలము, అగ్ని, చంద్రుడు, సూర్యుడు, ఒక పావురాయి, ఒక కొండ చిలువ, ఒక సముద్రము, పక్షి, ఒక మధుకరము అంటే తుమ్మెద, ఏనుగు, అదేవిధంగా తేనె తుట్టి కొట్టువాడు, ఒక లేడీ, ఒక చేప, పింగళ అని ఒక వేశ్య, ఒక లకుంకి పిట్ట, ఒక పిల్లవాడు, ఒక కన్యక, ఒక బాణాలు తయారు చేసేవాడు, ఒక పాము, ఒక సాలీడు, ఒక పురుగు. ఇవి నాకు బుద్ధి చెప్పినటువంటివి, వీటి ద్వారా నేను జ్ఞానం నేర్చుకున్నాను అన్నాడు. 25 గురువుని తర్వాత చెప్తాను, ముందు 24 తెలుసుకుందాం. ఎందుకంటే ఇక్కడ చెప్పినప్పుడు 25 గురువు అని చెప్పడు, చివరికి చెప్తాడు. ఆయన ఎలా చెప్పాడో అలాగే తెలుసుకుందాం మనం కూడా. ఇప్పుడు మీరు విన్నవి ఎవరికి తెలియదు చెప్పండి? భూమి, నీరు, వాయువు ఎవరికి తెలియదు? అందరికీ తెలుసు. కానీ అది గురువు అని మనకు తెలియదు, ఆయనకు తెలుసు ఇక్కడ. కనుక భగవంతుడు గురువుని ఎక్కడో ఉంటాడు అనుకోవద్దు, నీ చుట్టూ ప్రపంచమే నీ గురువు. అందుకే జగద్గురువు అంటే జగతికి గురువు అని అర్థం కాకుండా జగత్తే గురువు అని అర్థం తీసుకుంటే భగవానుడు జగద్గురువు. శంభో లోకగురో మదీయ మనస సౌక్షోపదేశం కురు అంటారు ఆదిశంకర భగవత్పాదులు వారు. లోకానికి గురువైన siva నాకు జ్ఞానం ఇవ్వవయ్యా అన్నాడు. అంతేకాదు, విశ్వేశ్వరుడే విశ్వరూపుడు కదా, కనుక లోకరూపుడు అయినటువంటి గురువు శంభో నాకు జ్ఞానం ఇవ్వని ప్రార్థిస్తే ఆయన ప్రత్యక్షమై చెప్పడం కాదు, ప్రత్యక్షంగా ఉన్న లోకంలోంచే ఆయన పాఠం నేర్పుతాడు. కనుక భగవంతుడు కొత్తగా ప్రత్యక్షం అవ్వక్కర్లేదు, ప్రత్యక్షంగా ఉన్నది భగవంతుడే తెలివి మనకు రావాలండి. ఇక్కడ భగవంతుడు ప్రత్యక్షం కావాలా? ఆయనే చెప్తున్నాడు విశ్వమంతా నా స్వరూపం అని చెప్పినప్పుడు ఆయన ప్రత్యక్షం అడగడమే తప్పు. నా రూపమే విశ్వం అన్నాడు ఆయన. అందులో భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశమని శివుని యొక్క అష్టమూర్తులు మనం చెప్పుకున్నప్పుడు ఇవన్నీ ఆయన గురుమూర్తులేగా. అయితే నీలో శిష్య లక్షణం ఉంటే ప్రపంచం పాఠం నేర్పుతుంది. శిష్య లక్షణం అంటే రిసీవింగ్ ఎండ్ అండి. నేర్చుకునే లక్షణం నీలో ఉండాలి. జ్ఞానం కావాలని తహతహ నీలో ఉండాలి. ఆ జ్ఞానంతో నేను మోక్షం పొందాలి అనే తహత ఉండాలి. ఆ మూడు లేనప్పుడు ఎదురుగా మైకులు పెట్టి పోరాడినా జ్ఞానం ఎక్కదు. ఎందుకంటే ఇక్కడే కూర్చుని కూడా నాకెందుకు ఇది, ఏదో మా ఆవిడ రమ్మంటే వచ్చానని ఫోన్ మాట్లాడే వాళ్ళు ఉంటారు. కనుక జ్ఞానం వచ్చింది కదా, నేను వినలేదంటానికి ఏమున్నదండి ఇక్కడ. కనుక ఏదో డ్యూటీ మైండెడ్గా వచ్చిన వాళ్ళకు కూడా చెవికి ఎక్కించుకోరు. వాళ్ళకు కూడా కావాల్సింది లోక వ్యవహారమే. అంటే జ్ఞానం మన దగ్గర మైకులు పెట్టి ఘోషిస్తున్నా మనకి ఎక్కదు, ఎందుకంటే కావాలని మనం అనుకోలేదు కనుక. కానీ జ్ఞానం కావాలి నిజంగా తహతహ ఉందా, ఇది ఎవడికి వాడు నిజాయితీగా ప్రశ్నించాలండి. ఎందుకు ఇంకా మన ముక్తి రావట్లేదు అంటే సిన్సియారిటీ లేదంతే, మరొకటి లేదు. నిజాయితీతో చిత్తశుద్ధితో కావాలని తపన ఎంతమందికి ఉందండి? ఇదేదో పుణ్య కార్యక్రమం కనుక వస్తే బాగుంటుంది అనుకునేవాళ్ళు ఇలాంటి వాళ్ళే కనబడతారు. కానీ జ్ఞానం పొందాలి అనేటువంటి హృదయం విప్పార్చుకుని గ్రహించగలిగే వాడికి జ్ఞానం తప్పకుండా ప్రపంచంలో ప్రతి మూల నుంచి పరమాత్మ ప్రసరింపజేస్తాడు. అది ఈ కథలో మొదట గ్రహించవలసినటువంటి అంశం. నేర్చుకోవాలంటే ప్రకృతి పాఠం నేర్పుతుంది, ప్రకృతి గురువు. భూమి నా గురువయ్యా అన్నాడు. దీన్ని బట్టి ఎలా నేర్చుకోవాలో మనం నేర్చుకోవాలి. ఇక్కడ భూమి ఎలా గురువయ్యిందో చెప్తున్నాడు. ఇక్కడ మొత్తం 24 గురువుల గురించి కూడా చెప్పబోతున్నాడు మహానుభావుడు. మనము విందాం. భూమి దగ్గర నేను నేర్చుకున్నది ఏంటంటే సహనం. సహనం అన్ని సాధనలకి మొదటిది. అందుకే మనం పాదం పెట్టే మొదటి చోటు భూమే, ఎవడెక్కడన్నా ఆధారం అదే, దాని మీద అన్నీ ఉన్నాయి. కానీ సహనం అనేది లేనప్పుడు ఏ సాధన జరగదు, తెలుసుకోండి. అసహనం ఉన్నవాడికి ఆధ్యాత్మికత వంట పట్టదు. అసహనం ఉన్నవాడు కూడా సాధకుడు అనుకుంటే భ్రాంతి మాత్రమే. అందుకే మహానుభావుడు రామచంద్రమూర్తే చెప్తాడు రామాయణంలో, క్షమ చాలా ప్రధానం లక్ష్మణ.